గత 3 సంవత్సరాలుగా మాకు ఏ రోజు కూడా జీతాలు ఆపలేదు. అందరికీ ఫస్ట్ తారీఖు ఇస్తే జీతాలు మాకు ప్రతి నెల 30 తారీఖు 30 నాడునే మాకు జీతాలు ఇచ్చేవాళ్ళు. ప్రతిదీ కూడా చాలా బాగా చూసుకున్నారు onpassive కంపెనీ మమ్మల్ని. కాబట్టి మేము ఇంత బాగా వర్క్ చేసాం. దాంట్లో ఒక 3 ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పిల్లలు నాకు కలిశారు. వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడాను. అందులో ఒక ప్రోడక్ట్ oconnect. oconnect గురించి చాలా అద్భుతంగా చెప్పాడు ఆ బాబు. ఎంత బాగా చెప్పాడంటే, మీరు చూసే oconnect అనేది 1% చూస్తున్నారు సార్ మీరు. మేము ఆల్రెడీ 2.0, 3, 4, 5 వరకు తయారు చేసినాం మేము. మీరు ఒక్క oconnect 1% చూసింత అనుకుంటున్నారు, రేపు రాబోయే ప్రోడక్ట్ చూసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అది ఒక్కటి చాలు మనం onpassive అనేది ప్రపంచం తెలియాలంటే అని చెప్పారు. నాకు చాలా గొప్పగా అనిపించింది విషయం అనేది. ఎందుకంటే ఆల్రెడీ మనం 1 ఇయర్ నుంచి చూస్తూ ఉన్నాం, ఏం జరుగుతుందో ఓకనెక్ట్లో ప్రతిదీ తెలుసు మనకు, దాని ప్రోడక్ట్ ఏంటో తెలుసు. మనం ఎందుకు నమ్మకూడదు అసలు? ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మనం ఎందుకు ఇంత ప్యానిక్ అవుతున్నాం? డియర్ ఫ్రెండ్స్, మనందరము టెక్నాలజీ ఉపయోగపడే కంపెనీలో ఉన్నాం. ఎవరు కూడా ప్యానిక్ కాకండి. ఆ ఒక్క ఓకనెక్టే ఇంత పెద్ద మొత్తంలో కలెక్ట్ చేస్తూ ఉంటే, ఇంకా అదే పిల్లవాడు ఇంకో విషయం చెప్పాడు, ఓ డెస్క్ గురించి చెప్పాడు. ఓ డెస్క్ అనేది CRM, customer relationship management. ఏ ప్రొడక్ట్స్ అయినా సరే ఒక యూజర్ తీసుకున్నప్పుడు అది ఫ్రెండ్లీగా ఉందా అనే విషయం తెలుసుకోవడం కోసం, వారి యొక్క సపోర్ట్ సిస్టమ్ కోసం, మనము కేస్ స్టడీ చేయడం కోసం, కేస్ ఫైలింగ్ చేస్తే ఎలా సాల్వ్ చేయడం కోసం మొత్తం కూడా 7 లీడ్స్ ఉంటాయి. దాంట్లో ఆ 7 లీడ్స్ చేసింది కూడా ఆ పిల్లవాడే అని నాకు చెప్పాడు. దాంతోపాటు overify చేసే పిల్లలు కలిశారు. సార్ చాలా అద్భుతంగా ఉంటుంది overify, మనం థర్డ్ పార్టీకి ఇవ్వలేదు, మనమే చేసుకున్నాం, అది మీకు త్వరలో మీరు చూస్తారు, అంతా టెస్టింగ్ కూడా అయిపోయింది అనే విషయం చెప్పారు. ఇక్కడ ఎవ్రీథింగ్ జెన్యునిటీ ఉంది, జెన్యున్ కంపెనీలో ఉన్నాం మనం. మరి మనం ఎందుకు నమ్మకూడదు విషయాలను? ఎవరో ఏదో చెప్తే ఎందుకు మనం ఇంత భ్రమిస్తున్నాం? జీతాలు అనేవి కంపెనీ చూసుకుంటుంది, అది ఇంటర్నల్ మ్యాటర్స్ అవి.
మనం ఇన్ని రోజుల నుంచి onpassiveలో వెయిట్ చేస్తున్నాం, onpassive గురించి మనకు తెలుసు. ఈరోజు ఎవరో వచ్చి onpassive అంట అట్లంట ఇట్లంట అని చెప్తే మనం ఎందుకు నమ్ముతున్నాం అసలు? మన తెలుగు రాష్ట్రాల్లో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ప్రతిదీ కూడా తెలుసుకొని మీకు సమాచారాన్ని ఇవ్వడం కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడుతున్నారు. వాళ్ళని నమ్మండి. ఏ ఒక్కరిని ఉద్దేశించి మాటలు చెప్పే కావివి. ఒక నమ్మకం అంటూ ఉన్నది మనకు, ఆ నమ్మకాన్ని ఉంచుదాం. మీకు ఏదన్నా పర్సనల్గా ఇబ్బంది ఉంటే టెక్నికల్ సంబంధించినటువంటి వాటిల్లో మాకు కానీ ఇంకొకళ్ళకి కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కాల్ చేయండి, మాట్లాడండి, తెలుసుకోండి. కానీ ఎవరైతే ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ మాటలు నమ్మకండి. 4 years నుంచి మీరు ఒక onpassive కంపెనీలో ఉండి అది ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని ఎదురు చూస్తున్నాం. అదే దృక్పథంతో ఉందాం మనం. CEO గారు చాలా పనిచేస్తున్నారు, పని చేపిస్తున్నారు. ఒకప్పుడు మనకు చాలాసార్లు వెబినార్లో మనం చూసాం, నేను నరకానికి వెళ్ళి వస్తున్నాను, మళ్ళీ నరకానికి వెళ్తున్నాను అని మాట్లాడుతున్నారు. నిజంగా కంపెనీ చాలా ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉంది ఇప్పుడు. ఇన్నాళ్ళు మనము దాని చూసి జీవిస్తున్నాం. నేను ఆ ఎంప్లాయీస్తో అన్నాను, ఇన్ని రోజుల నుంచి మీరు కంపెనీని చూశారు కదా, కంపెనీలో ఉన్నటువంటి ఏది అనుభవించారు కదా, ఏమిచ్చారో మీరు కంపెనీకి సపోర్ట్ చేయకూడదా ఇప్పుడు అంటే, సార్ మేము చేసాం, అప్పటికే ఉన్నాం, కాకపోతే మాకు కూడా వెళ్ళాలి కదా, అందుకోసం బయటకు పోయినాం. కంపెనీ ఇప్పటికి మనకు శాలరీస్ ఇస్తే మళ్ళీ మన కంపెనీలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కాబట్టి డియర్ ఫౌండర్స్, ఎవరు ప్యానిక్ కాకండి. దాదాపు మనకు ఒక 21 రోజులుగా onpassiveలో వెబ్సైట్లో మైగ్రేషన్ జరుగుతుంది. అది వాస్తవమే. అది ఎన్ని రోజులు పడుతుందో ఎవరికి క్లారిటీ లేకపోయినా ఈ నెలలో వదిలేసిన, జూలైలో వదిలేసిన, ఆగస్ట్ నుంచి మాత్రము కంపల్సరీ మనకు లైవ్లోకి వస్తుంది. ఎప్పుడైతే మన వెబ్సైట్ లైవ్లోకి వస్తుందో మిగతా మనం ఏదైతే అనుకుంటున్నామో అవి ఎన్ని జరుగుతాయి. 100% నమ్మకంతో ఉండండి. onpassive ఆల్రెడీ మనకు ప్రామిస్ చేసింది. onpassiveలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సక్సెస్ అవుతారు. ఆ మన స్లోగనే we are in it to win it. So dear friends, be cool, be happy. జై onpassive, జై జై onpassive.